హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Swapna cooking style. ఈరోజు టమాటాతో jeedipappu upma ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఒక 10 జీడిపప్పులు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. లేదంటే మనం డైరెక్ట్గా కూడా మనం ఆనియన్స్తో పాటు వేయించేసుకోవచ్చు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకున్నాను, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక 2-3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది కూడా అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటో అనేది కూడా అంత బాగా కలుపుకోవాలి. ఇది కాస్త మగ్గనివ్వాలి. అంత బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుని టమాటో అనేది కొంచెం మనకి మగ్గినట్టు కావాలి. చూడండి, టమాటో మగ్గిపోతుంది కదా. ఇంకా దీంట్లోకి ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇప్పుడు దీంట్లోకి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు, 1.5 కప్పు వాటర్ యాడ్ చేశాను. అంటే నేను కొంచెం పలచగానే చేస్తాను, టేస్ట్ బాగుంటుంది పలచగా చేసుకుంటే. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మరగనివ్వాలి. వాటర్ అనేది చూసారా మరిగిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ ఏదైతే ఉందో దాన్ని వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 to 6 minutes మూత పెట్టేసి వదిలేస్తే ఇంకా మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
చూడండి, మన ఉప్మా అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పల్చగా ఉంటే, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఉప్మా అనేది బాగుంటుందండి. మరి పొడి పొడిగా ఉంటే అంత బాగోదు. నాకైతే ఇలా ఇష్టం, నేను ఇలాగే చేస్తాను. అంతే. ఇంకా దీన్ని మనము స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన tomato తో jeedipappu upma రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరికీ ఇది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. Thank you for watching my video.